హాయ్ అండి, నేను ఇక్కడ వంకాయ పెరుగు చారు చేస్తున్నాను. ఇదిగోండి, పెరుగులో కొంచెం సాల్టు, అలాగే ఒక చిన్న ఉల్లిపాయ చూసారు కదా, ఈ విధంగా సన్నగా ముక్కలు కట్ చేసుకొని కలిపి పెట్టేసుకుందాము. ఇప్పుడు చూద్దామండి. ఇదిగోండి, ఒక గిన్నెలో ఉప్పు వేసి పెట్టుకున్నాను. ఇదిగోండి, మా చెట్టుకి వచ్చిన ఒకే ఒక వంకాయ అండి. ఏం చేయాలా ఏం చేయాలని ఆలోచించి ఇలా ముక్కలుగా కట్ చేసి వంకాయ పెరుగు చారు చేస్తున్నాను. నేను పెట్టిన పేరండి, మీ ఇష్టం, మీరు ఏదన్నా పెట్టుకోండి పేరు, ఓకేనా. ఇప్పుడు ముక్కలుగా కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసాను. ఆ తర్వాత తీసేసి కొంచెం పసుపు, కారము, ఉప్పు వేసేసానండి. వేసేసి ముక్కలకు బాగా పట్టేలాగా ఒక పక్కకు పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక బాండీలో ఆయిల్ వేసి తాలింపు దినుసులు, ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేసి ఈ వంకాయ ముక్కలు కూడా వేసేసి ఒక్కసారి కలిపి మూత పెట్టేశానండి. ఒక ఫైవ్ సెకండ్స్ అట్లా ఉన్న తర్వాత కొత్తిమీర కూడా వేసుకొని ఈ వంకాయ మసాలా మొత్తం పెరుగులో వేసేసానండి. వంకాయలకి ఉప్పు, కారం అన్నీ కూడా పట్టి బాగుంటుందన్నమాట. తినేటప్పుడు పెరుగుతో చల్లగా, అలాగే మధ్య మధ్యలో కారం గిట్ల తగులుతూ బాగుంటుంది.